పిల్లల మొత్తం పోషక స్థితిని మెరుగుపరచడంలో ఆల్బెండజోల్ మాత్రలు అద్భుతాలు చేస్తాయి. ఇది పిల్లలను Deworm చేయడానికి, వారి ఆరోగ్యకరమైన శారీరక పెరుగుదల మరియు అభివృద్ధికి తోడ్పడుతుంది. పసిబిడ్డలు మరియు చిన్నపిల్లలు నులిపురుగుల ఇన్ఫెక్షన్లకు గురవుతారు. ఇది వారి పోషణ మరియు అభివృద్ధిని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. పిల్లలు తరచుగా క్రింది వాటి ద్వారా నులి పురుగులను పొందుతారు: శుభ్రం చేయని పండ్లు, కూరగాయలు మరియు కలుషితమైన నీటిని తీసుకోవడం, పేలవమైన పరిశుభ్రత, కలుషితమైన మట్టిలో ఆగటం, బహిరంగ మల విసర్జన జరిగే సమీప ప్రదేశాలు, నేలపై చెప్పులు లేకుండా నడవడం, సరిగ్గా వండని మాంసం తినడం, కలుషితమైన నదులు, ఆనకట్టలు, బురద గుంటలు లేదా వరి పొలాల్లో ఈత కొట్టడం, నడవడం. అల్బెండజోల్ మాత్రలు రెండు మోతాదుల్లో వస్తాయి. 200 మిలీగ్రాములు కలిగిన సగం మాత్ర 1 నుండి 2 సంవత్సరాల వయస్సు గల పసిపిల్లలకు ఉపయోగించబడుతుంది మరియు 400 మిలీగ్రాముల అల్బెండజోల్ కలిగిన పూర్తి మాత్ర 2 నుండి 5 సంవత్సరాల వయస్సు గల చిన్న పిల్లలకు. 1 నుండి 5 సంవత్సరాల మధ్య వయస్సు ఉన్న పిల్లలకు ప్రతి 6 నెలలకు ఒకసారి అల్బెండజోల్ ఇవ్వాలి. ఎర్రటి విటమిన్ ఏ క్యాప్సూల్స్ పొందిన ప్రతి పిల్లవాడు వారి వయస్సు ప్రకారం అల్బెండజోల్ను కూడా తీసుకోవాలి. అరుదుగా వికారం, వాంతులు, తలనొప్పి, అలసట, తేలికపాటి కడుపు నొప్పి లేదా విరోచనాలు వంటి తేలికపాటి దుష్ప్రభావాలు ఉండవచ్చు. ఇవి 100 మంది పిల్లలలో 5 మంది పిల్లలకి సంభవించవచ్చు మరియు సాధారణంగా 2 రోజుల్లోనే పరిష్కరించబడతాయి. ఈ లక్షణాలు కొనసాగితే లేదా కొత్తవి ఉద్భవిస్తే ఇది ఇతర అంటువ్యాధుల వల్ల కావచ్చు. అటువంటి సందర్భాలలో వైద్యుడి నుండి వైద్య సహాయం కోరమని సంరక్షకుడికి చెప్పండి. నులి పురుగుల నిర్మూలన తర్వాత పిల్లల మలల్లో పురుగులు బయటకు రావచ్చు లేదా చాలా అరుదైన సందర్భాల్లో భారీ పురుగుల భారంతో ఇది ముక్కు లేదా నోటి నుండి బయటకు రావచ్చు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దానిని సున్నితంగా తీసివేయండి లేదా పిల్లవాడిని ఉమ్మివేయమని అడగండి.